అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఇరాన్ని Israel కొడితే పాకిస్తాన్కి వాతలు వచ్చాయట. మా ముస్లిం దేశాన్ని కొడతావా, మేము ఇజ్రాయిల్కి ఫుల్ సపోర్ట్ ఉంటాం అందట పాకిస్తాన్. ఎంత పవర్ఫుల్ దేశం అండి పాకిస్తాన్, ఇజ్రాయిల్కే వార్నింగులు ఇస్తుందట. పాకిస్తాన్ ఎంత పవర్ఫుల్ దేశం అనేది రీసెంట్గానే భారత్ చాలా క్లారిటీగా ప్రపంచానికి చూపించింది కదా. చూసి అంతా ఇదా పాకిస్తాన్ పవర్ అనుకున్నారు, ముక్కున వేలేసుకున్నారు కదా. అసలు స్టోరీ ఏమిటి అంటే, పాకిస్తాన్ న్యూక్లియర్ మిసైల్స్తో ఇజ్రాయిల్ పైన దాడి చేస్తుందట. ఇజ్రాయిల్ గనక ఇరాన్ పైన అణ్వాయుధాలను ప్రయోగిస్తే పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి కదా, వాటిని బయటకు తీసి ఇరాన్కు బదులుగా తాను ఇజ్రాయిల్ పైన ప్రయోగిస్తుందట. ఇలా అని ఎవరన్నారంటే Islamic Revolutionary Guard Corps IRGC అంటారు. దీని సీనియర్ జనరల్ అండ్ ఇరాన్ జాతీయ భద్రతా మండలి సభ్యుడు Mohsen Rezaee అనే అతడు అన్నాడు. ఇజ్రాయిల్ అణ్వాయుధ క్షిపణులను గాని మా పైన ప్రయోగిస్తే మేము మీ వైపు నుండి ఇజ్రాయిల్ పైన మా వద్దనున్న అణ్వస్త్రాలను ప్రయోగిస్తాం అని పాకిస్తాన్ మాకు చెప్పింది అన్నాడితడు. ఇరాన్ స్టేట్ టెలివిజన్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో అన్నాడు. ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన చిన్న క్లిప్పు కూడా ఇస్తున్నాను చూడండి. ఇది అబద్ధం కాదు, నిజం. ఇతను ఈ విధంగా అన్నాడు. చాలా పెద్దగా వైరల్ అయింది ఇది. అయితే పాకిస్తాన్ మేం మీ తరఫున ఇజ్రాయిల్ పైన అణ్వాయుధాలను ప్రయోగిస్తాం అవసరమైతే అని బహిరంగంగా మాత్రం ఎక్కడా చెప్పలేదు. ఇరాన్కి ప్రత్యేకంగా చెప్పిందన్నమాట. అయితే పాకిస్తాన్ ఈ సందర్భంగా, అంటే ఇజ్రాయెల్ ఇరాన్లకు మధ్య జరుగుతున్న ఈ యుద్ధం సందర్భంగా ఇరాన్కి తన బలమైన మద్దతును అయితే ప్రకటించింది. పాకిస్తాన్ రక్షణ మంత్రి Khawaja Asif జూన్ 14వ తేదీన తమ దేశ జాతీయ అసెంబ్లీలో మాట్లాడుతూ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ముస్లిం దేశాలు అన్నీ ఐక్యంగా ఉండాలి అని పిలుపుని ఇచ్చాడు. ఇజ్రాయెల్ దురాక్రమణ ఇరానును మాత్రమే కాకుండా యెమెన్ అండ్ పాలస్తీనాలను కూడా లక్ష్యంగా చేసుకుంది. మన ముస్లిం దేశాలు ఐక్యంగా లేకపోవడం వల్ల ప్రతి ఒక్క ముస్లిం దేశం ఇదే విధంగా దాడులకు గురవుతాయి. ఇజ్రాయిల్తో దౌత్య సంబంధాలను కొనసాగిస్తున్న ముస్లిం దేశాలు ఇకనైనా వెంటనే వాటిని తెంచుకోవాలి అని ఇస్లామిక్ సహకార సంస్థ OIC సమావేశమై ఉమ్మడి వ్యూహాన్ని రూపొందించాలి అని పిలుపునిచ్చాడు. ఇరాన్కు తమ బలమైన మద్దతును పదే పదే ప్రకటించాడు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా ఇరాన్ ప్రధాని పెజిష్కియాన్కి ఫోన్ చేసి మీరు ముస్లిం మేము ముస్లిం కాబట్టి మా మద్దతు మీకే బలంగా ఉంటుంది అని చెప్పాడు. ఇలా ఓపెన్గానే పాకిస్తాన్ ఇరాన్కి తన బలమైన మద్దతును ప్రకటించింది గాని ఓపెన్గా అణ్వాయుధాలతో ఇజ్రాయెల్ పైన దాడి చేస్తాం అని మాత్రం అనలేదు. ఈ డేంజరస్ మాటలు మాత్రం లోలోపల అనుకున్నారన్నమాట. సో పాకిస్తాన్ సీక్రెట్గా తమకు మాత్రమే చెప్పిన ఈ మాటలను Iran IRGC general Mohsen Rezaei ఓపెన్గా టీవీ ముందు చెప్పాడు. మరి ఇందులో వింత ఏముంది? ఉత్తర ప్రగల్భాలకు పాకిస్తాన్ని మించిన వారెవరుంటారు? లేని గొప్పలు చెప్పుకుని వాటిని సోషల్ మీడియాలో నిజంగా చిత్రీకరించడంలో పాకిస్తాన్కి చాలా అద్భుతమైన ప్రతిభా పాటవాలు ఉన్నాయి కదా. పూటకు గతి లేదు గాని మీసాలకు సంపెంగ నూనె అంటే పాకిస్తానునే చూపించవచ్చు, అతికినట్టు సరిపోద్ది ఆ సామెతకు. ఇక్కడ ఈ రెండు ఇస్లామిక్ దేశాల స్టంట్ చూడండి ఎలా ఉంటుందో. పాకిస్తాన్ ఓపెన్గా చెప్పలేదు. ఇజ్రాయెల్ గనక మీపై అణ్వాయుధాలతో దాడి చేస్తే మేము మా అణ్వాయుధాలతో ఇజ్రాయిల్ పైన దాడి చేస్తాం అని ఓపెన్గా చెప్పలేదు, కానీ సీక్రెట్గా లోపల చెప్పి ఉంటుంది. నన్ను కొడితే కొట్టావు గాని మా బావను కొట్టు చూస్తాం అనే టైపు పాకిస్తాన్. అలాంటి బడాయి ఉంటుంది పాకిస్తాన్కి. మొన్ననే కదా ఆపరేషన్ సింధూర్లో ఓన్లీ 23 అవర్స్లోనే చింతపండు పిసికినట్టు పిసికి పులుసు కార్పించింది భారత్. ఇంతలోనే తనో పెద్ద తురుంఖాన్ అన్నట్టుగా ఎగేసుకుంటూ వెళ్ళి మేం మీ తరఫున ఇజ్రాయిల్ పైన అణ్వాయుధాలు వేస్తాం అందట. అసలు భారత్ oparation sindoor సమయంలో nurkhan base nuclear tunnels ఎంట్రన్స్ల పైన బంకర్ బస్టర్స్ ని పెట్టి పేల్చిందట. టన్నెల్స్ లోపల రేడియేషన్ లీక్ అయింది. బోరాన్ పౌడర్ ని తీసుకుని ఈజిప్టు ఫ్లైట్ ఒకటి పాకిస్తాన్ లో దిగింది. రేడియేషన్ టెస్ట్ చేయడానికి అమెరికా నుండి మరొక ఫ్లైట్ దిగింది అని న్యూస్ అప్పుడు విపరీతంగా వైరల్ అయింది కదా. ఆ తర్వాత కూడా నూర్ఖాన్ కిరానా హిల్స్ ప్రాంతాలలో, అంటే న్యూక్లియర్ టన్నెల్స్ ఉన్న ప్రాంతాలలో అనేకమైన ఎర్త్ క్వీక్లు వచ్చాయని కూడా న్యూస్ నిన్న మొన్నటిదాకా వచ్చింది కదా. దీనివల్ల విషయం ఏమిటంటే అసలు పాకిస్తాన్ అణ్వాయుధాలు భూమిలో సమాధి అయిపోయాయా, బతికి ఉన్నాయా కూడా తెలియదు. ఇక పైన అవి పని చేస్తాయో లేదో కూడా డౌటే అంటున్నారు. పాకిస్తాన్ అసలు స్టోరీ ఇక్కడ ఇలా ఉంటే ఏకంగా ఇక్కడి నుండి ఇజ్రాయెల్ పైకి జంపు చేసి అణ్వాయుధాలు విసురుతుందట. ఈ మాటలు ఎవరు చెప్పారు? Iran national security member Mohsen Rezaee చెప్పాడు. అసలు ఇజ్రాయిల్ అణ్వాయుధాలను గురించి తను మాట్లాడిందా ఇంతవరకు అంటే ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఇజ్రాయిల్ వైపు నుండి ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంతవరకు మా వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి, వాటితో మేము ఇరాన్ పైన దాడి చేస్తాం, లేదా ఇరాక్, సిరియా, లెబనాన్ ఏదో ఒక దానిపైన దాడి చేస్తామని ఏ సందర్భంలో కూడా అనలేదు. అణ్వాయుధాల జోలే వారెవరూ తీయలేదు. కానీ ముస్లిం కంట్రీస్ను చూడండి, నోరు విప్పితే అణ్వాయుధాలు తీస్తాం, మీపైన వేస్తాం అని ఎలా బెదిరిస్తున్నాయో. భారత్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పహల్గాంలో అమాయక హిందువులను వేరు చేసి చంపిన తర్వాత భారత్ సింధు నీటిని ఆపింది. దీని తర్వాత పాకిస్తాన్ లీడర్లంతా పేపర్ పులులై ఎలా గర్జించారో చూశాం కదా. 2025 ఏప్రిల్ 25న పాకిస్తాన్ రక్షణ మంత్రి భారత్ పైన అణ్వాయుధాలు వేయడానికి వెనకాడబోం అని ప్రకటించాడు. 2025 ఏప్రిల్ 27వ తేదీన పాకిస్తాన్ రైల్వే మంత్రి హనీఫ్ అబ్బాసీ పాకిస్తాన్ వద్ద 130 అణ్వాయుధాలు ఉన్నాయని, అవి భారత్ కోసమే సిద్ధంగా ఉన్నాయి అని బహిరంగంగా ప్రకటించాడు. ఇంకా అడ్రస్ లేని పాక్ డాగులు చాలా మొరిగాయి అప్పుడు. ఇప్పుడు చూడండి, ఇరాన్ ఎన్ఐఏ రెజా కూడా ఏమన్నాడు? మా తరఫున ఇజ్రాయిల్ పైన పాకిస్తాన్ అణ్వాయుధాలు వేస్తుంది అన్నాడు. ముస్లిం దేశాల యొక్క అహంకారం ఈ విధంగా ఉంటుంది. అందుకే వీరి వద్ద అణ్వాయుధాలు ఉండకూడదు అని ఇజ్రాయిల్ పోరాడుతోంది. అంటే లోపాయికారిగా పాకిస్తాన్ ఇరాన్కి ఇలా మాటివ్వకుండానే అంటాడా రెజా? రెజా మాటలు భయంకరంగా వైరల్ అయ్యాయి. తర్వాత ఇరాన్ వైపు నుండి పాకిస్తాన్ ఇజ్రాయిల్పై అణ్వాయుధాలు వేస్తుంది, అనే మాటలు పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. దీంతో పాకిస్తాన్ వణికిపోయింది. ఇదేదో గాలికి పోయే కంప నాకు చుట్టుకునేలా ఉందిరా దేవుడా అని. అంటే ఇజ్రాయిల్కి గాని మండిందనుకోండి, రెండు జెరికోలను తీసి పాకిస్తాన్కి కొట్టినా కొడుతుంది. భారత్ అయినా కొట్టే ముందు ఆగి ఆలోచిస్తుందేమో గాని ఇజ్రాయిల్ ఇలా కొట్టడానికి ఆలోచించదు. తన ఉనికికి ప్రమాదం అనుకుంటే ఎవరిపైనైనా పడుతుంది. సో పాకిస్తాన్కి దెబ్బకి కారిపోయింది. వెంటనే పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ ఇషాక్ దార్ బయటకు వచ్చి ఈ మాటలను గట్టిగా ఖండించాడు.
इसराइल ने हमारे ऊपर न्यूक अटैक किया तो पाकिस्तान इसराइल के ऊपर न्यूक्लियर हमला कर देगा। ये इतनी ये गैर ज़िम्मेदाराना और इतने झूठी खबर है और वो सोशल मीडिया में चलती चलती अभी मुझे थोड़ी देर पहले पता चला कि डेली मेल ने पिक कर लिया इंग्लैंड में। तो मैं और पाकिस्तान का डिटरेंस is obviously अल्लाह ताला ने इस मुल्क को ना सिर्फ न्यूक्लियर कुव्वत बनाया बल्कि मिसाइली कुव्वत भी बनाया हुआ है।
ఇరాన్ ఎన్ఐఏ చెప్పినట్టుగా వైరల్ అవుతున్న మాటలు కేవలం సోషల్ మీడియా సృష్టించినవి మాత్రమే, మేము అలాంటి మాటలు అనలేదు అన్నాడు. ఇజ్రాయెల్ పైన మేమెందుకు అణ్వస్త్రాలు వేస్తాం అని తమ పాకిస్తాన్ పార్లమెంటులోనే ఖండించాడు. సరే, పాకిస్తాన్ అణ్వస్త్రాలు ఇరాన్ పైన వేస్తాం అని అనలేదు గాని ఇస్లామిక్ దేశాలన్నీ ఒక్కటి కావాలి, ఇరాన్కు మేం బలమైన మద్దతు ఇస్తాం అని మాత్రం పదే పదే ప్రకటనలు చేశారు. ఓకే, పాకిస్తాన్ ఇరాన్కి మద్దతు ఇచ్చి ఏం పీకుతుంది? పాకిస్తాన్ నుండి ఇజ్రాయెల్ని కొట్టేంత సీన్ పాకిస్తాన్కి ఉందా అంటే పాకిస్తాన్ దగ్గర ఉన్న మిసైల్స్ను ఒకసారి చూడాలి. పాకిస్తాన్ దగ్గర షాహిన్ 2 ఉంది. దీని రేంజ్ 2000 నుండి 2500 కిలోమీటర్లు. షాహిన్ 3 ఉంది. దీని రేంజ్ 2750 కిలోమీటర్లు. అబాబెల్ మిసైల్ ఉంది. దీని రేంజ్ 2200 కిలోమీటర్లు. బాబర్ మిసైల్ ఉంది. దీని రేంజ్ 700 కిలోమీటర్ల నుండి 1000 కిలోమీటర్లు. ఇక జెట్స్తో కానీ అణ్వాయుధాలను ప్రయోగించాలి అనుకుంటే పాకిస్తాన్ వద్ద JF-17 Thunder, F-16 and Mirage లాంటివి ఉన్నాయి. వీటికి ఇజ్రాయెల్ దాకా వెళ్ళగల రేంజ్ లేదు. రీఫ్యూయలింగ్ కెపాసిటీ వీటికి లేదు. అక్కడ దాకా వెళ్ళి రాలేవు. ఎందుకంటే పాకిస్తాన్ ఇజ్రాయెల్ల మధ్య దూరం 3000 నుండి 3500 కిలోమీటర్లు ఉంటుంది. సో పాకిస్తాన్ ఎంత గింజుకున్నా ఇజ్రాయెల్ దాకా వెళ్ళలేదు. వెళ్ళినా అక్కడ Israel Iron Dome, America THAAD, Patriot లాంటి ఇంటర్సెప్ట్ చేసి కూల్చివేసే పటిష్టమైన డిఫెన్స్ వ్యవస్థలు ఉన్నాయి. మరి పాకిస్తాన్ ఇజ్రాయెల్ని పీకగలిగింది ఏముంటుంది? మొన్ననే భారత్ కేవలం 23 గంటల్లోనే పాకిస్తాన్ని తొక్కిపట్టి నారదీసింది. చచ్చాన్రో దేవుడా అని కాళ్ళు పట్టుకుంది దెబ్బకి. మరి అలాంటి పాకిస్తాన్ ఇరాన్కు మద్దతిచ్చి పీకేదేముంటుంది? పోనీ ఇజ్రాయెల్ పాకిస్తాన్ని కొట్టాలి అనుకుందనుకోండి, ఇజ్రాయెల్ వద్ద 4800 నుండి 6500 కిలోమీటర్ల రేంజ్కు వెళ్ళగల జెరికో 3 మిసైల్ ఉంది. 1500 నుండి 3500 కిలోమీటర్ల రేంజ్ గల జెరికో 2 మిసైల్స్ ఉన్నాయి. బోయింగ్ F-151 యుద్ధ విమానాలు ఉన్నాయి. వీటి రేంజ్ 3500 కిలోమీటర్లు. రీఫ్యూయలింగ్ అవసరం లేకుండా పాకిస్తాన్కి వెళ్లి బాంబులు విసిరి వెనక్కి రాగలవు. ఇది పాకిస్తాన్ ఇజ్రాయెల్ల మధ్య ఉన్న డిఫరెన్స్.
మరి ఇలాంటి పాకిస్తాన్, మొన్ననే పచ్చడి అయిన పాకిస్తాన్ ఇరాన్కి బలంగా మద్దతు ఇచ్చి ఏం పీకుతుందో తెలియదు. యుద్ధం అంతా ముగిసి కూల్ అయిన తర్వాత ఇరాన్ బ్రో, ఇరాన్ బ్రో, కొంచెం అప్పుంటే ఇవ్వవా అని చిప్ప పట్టుకుని అడుక్కుంటుందేమో ఇరాన్ని, మేము మొన్న మీకు మద్దతు ఇచ్చాం కదా అని చెప్పుకుని. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.